విజయవాడలో ముంపు ప్రాంతాల్లోని బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం సహాయక చర్యలను ముమ్మరం చేసింది. ప్రతి ఒక్క వార్డులో ఇంటింటికి ఆహారం, నీరు అందేలా చర్యలు చేపట్టింది. ఇలాంటి విపత్తు సమయంలో వైసీపీ అధినేత జగన్ రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న Gannavaram MLA Yarlagadda వెంకట్రావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Vijayawada నగరంలో గత మూడు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలతో బుడమేరు కావచ్చు, అలాగే కృష్ణా నదీ ప్రవాహక ప్రాంతాలు కావచ్చు, కాలనీలు కూడా జలమయమయ్యాయి. స్థానికుల దాదాపు వందలాది కుటుంబాలు కూడా నీటిలో చిక్కుకొని ఇప్పుడు కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే బుడమేరు ఏరియా ఏరియా ప్రాంతంలోని కూడా అజిత్ అజిత్ సింగ్ నగర్ కావచ్చు, ఆ ఏరియా మొత్తం లోతట్టు ప్రాంతం కూడా ఇప్పటికి కూడా నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నాయి. అయితే ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గరుండి కూడా ఆయన కలెక్టరేట్లో గత మూడు రోజులు కూడా ఇక్కడే ఉంటూ కూడా సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేపట్టారు. ఇప్పటికే మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, బాధితులకు అండగా కూడా తాము తాము ఉన్నామంటూ కూడా ఒక భరోసా ఇస్తూ ముందుకెళ్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కూడా నిన్నటికి ఈ రోజు కూడా అజిత్ సింగ్ నగర్ ప్రాంతంలో కొద్దిగా నీరు నీటి నీటి ఉధృతి తగ్గింది. అక్కడ కొద్ది కొద్దిగా ఇప్పటికే అందరూ ప్రజలు తేరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు కూడా Gannavaram MLA Yarlagadda గారు ఉన్నారు. ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టింది, ఎలాంటి సహాయక చర్యలు చేపట్టింది ఆయన ఆయన అడిగి తెలుసుకుంటారు. సార్ చెప్పండి సార్, మీరు గత మూడు రోజులు కూడా మీరు లోకల్గా ఉండి కూడా ఇక్కడికి ప్రజల వద్దకు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ తెలుసుకుంటారు. అయితే గత మూడు రోజుల నుంచి మీరు ఏమేమి చూసారు, ఇప్పుడు మీరు ప్రభుత్వం ఇంకా సహాయ చర్యలు ముమ్మరం చేసింది, ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
ముందుగా అకాల వర్షాలతో కానీ బుడమేరు ముంపుతో కానీ ఆ రోజు పొద్దున్న ఐదింటి వరకు ఏమి లేని పరిస్థితిలో ఉన్న విజయవాడ నగరం, నా కాన్స్టిట్యూన్సీ అంబాపురం గ్రామం, ఇవన్నీ తొమ్మిది పదింటికల్లా ఫ్లడ్ బారిన పడి వాటర్ లెవెల్స్ ఆరేడు అడుగులు దాటిపోయి నేను తొమ్మిదిన్నరకి వెళ్ళి అంబాపురం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఆ గ్రామ సర్పంచ్ సీతయ్య గారు నేను కలిసి ట్రాక్టర్ మీద జేసీబీ మీద తీసుకొచ్చాం బయటికి. తర్వాత రెండు రెండు బావు రెండున్నరకి కొన్ని అంబాపురం ఒకటో వాటిలో కొన్ని రోడ్లు పదమూడు పద్నాలుగు అడుగులు నీళ్ళు ప్రవహిస్తున్నాయి. డాబా పైకి ఎక్కించాను, వాళ్ళు ఆహాకారాలు చేసి తీసుకురమ్మంటే అప్పుడు బోట్లు ఎక్కిన పరిస్థితి. ఆ రోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎంతవరకు ఇంటికి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళకుండా ఇక్కడే క్యాంప్ కార్యాలయంలో బస్సులో బస చేస్తా ఆ రోజు తెల్లగడ్డ ఐదింటి దాకా సమీక్ష సమావేశం నిర్వహించి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి క్రైసిస్ మేనేజ్మెంట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అనే విషయం మనం చెప్పక్కర్లా, ఈవెన్ వైసీపీలో ఆత్మ ఆత్మసాక్షిగా వాళ్ళకు కూడా తెలిసింది. అడ్మినిస్ట్రేటర్గా కానీ క్రైసిస్ మేనేజ్మెంట్లో కానీ చంద్రబాబు గారు ఎలా పనిచేస్తారు, భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రితో కంపేర్ చేసినా చంద్రబాబు గారే బెస్ట్ అనే పరిస్థితి ఈ దేశంలో ఉంది. అలాంటి దాన్ని రాజకీయ విమర్శలు చేసి వాళ్ళ స్థాయి వాళ్ళు తగ్గించుకుంటున్నారు తప్ప.
సార్ ఈరోజు ఈరోజు మీరు ఎలాంటి బాధితులకు ఎలాంటి సాయం చేయబోతున్నారు సార్?
నిన్న అదే చెప్ప మొన్న ఫుడ్ కమిటీకి వేసాను నన్ను, నేను చూస్తున్నాను. మొన్న కొన్నిసార్లు ఫుడ్ అందలేదు, సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిందంటే నేను ఎట్టి పరిస్థితి మీడియాలో చెప్పా, రేపు సాయంత్రం కల్లా ఒక్కళ్ళు కూడా మాకు ఆహారం అందలేదనే పరిస్థితి ఉండదని. నిన్న మేము పదహారు పదిహేడు లక్షలకి ఇద్దాం అనుకుంటే ప్యాకెట్లు ఇద్దాం అనుకుంటే మూడు పూట్ల breakfast, tiffin, breakfast, lunch, dinner. నిన్న ఉదయం ఏడు లక్షల ఐదు వేల మందికి బ్రేక్ఫాస్ట్, నిన్న మధ్యాహ్నం లంచ్ ఎనిమిది లక్షల ఇరవై రెండు వేల మందికి, రాత్రి అయితే మేము కూడా ఊహించకుండా పదకొండు లక్షల ఇరవై మూడు వేల మందికి డిస్ట్రిబ్యూషన్ చేసాం.
దాతల సహకారంతో మేము ఎక్స్పెక్ట్ చేయని కూడా వచ్చినాయి. అన్నవరం దేవస్థానం వల్ల చాలామంది పంపించారండి. నిన్న వాళ్ళందరికీ ఇచ్చాం. నిన్న వచ్చే వాటరే పదిహేను లక్షల బాటిల్స్ ఆర్డర్ చేసాం. ఇప్పుడు ముప్పై లక్షలు ఆర్డర్ చేసాం. నాలుగు లక్షల యాభై మంది బ్రేక్ఫాస్ట్ వెళ్ళింది పొద్దున, పది లక్షల వాటర్ బాటిల్ వెళ్ళి మిల్క్ వెళ్ళింది. అలాగే మెడిసిన్స్ కూడా, క్రానిక్ డిసీజ్ ఉన్న మెడిసిన్స్ కూడా ముఖ్యమంత్రి గారు అందజేయమని మూడు రోజుల నుంచి చెప్పారు. అది చేస్తున్నాం. వాళ్ళ సచివాలయం దగ్గర ఉన్న డేటాను బట్టి క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి చేస్తున్నాం.
సార్, అయితే కొన్ని కాలనీలలో మూల మూలగా ఉన్నారు సార్, అంటే లోతట్టు ఉంటున్నారు, అక్కడ మాకు సాయం అందట్లని చెప్పేసి ఒక కంప్లైంట్ నిన్నట్టు చెప్తున్నారు సార్. అక్కడ ఏమన్నా మీరు ఈరోజు
అది కూడా నిన్న అడ్రస్ అయిపోయిందండి. ఇక్కడ బేసికల్లీ ఇక్కడ ఇప్పుడు వాకబుల్ కానీ బోట్ అవసరం ఉన్న ప్రాంతాలు చాలా తగ్గిపోయినాయి. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీ కానీ, అంబాపురంలో ఒక రెండు వార్డు, ఒక వార్డులో కొంత ప్లేస్, అది కూడా అలా చాలా తక్కువ ఏరియాలో ఇప్పుడు ఇష్యూ ఉంది. దాన్ని మామూలుగా ట్రాక్టర్లతోనో లేకపోతే నడిచి వెళ్ళే పరిస్థితే ఉంది. వాళ్ళ నుంచి డోర్ టు డోర్ ఇమ్మన్నారు ముఖ్యమంత్రి గారు. ఫుడ్ కూడా ఒక ప్లేస్లో ఇచ్చొచ్చేయటం కాకుండా ఇంటింటికి ఇమ్మన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో అదుపులో ఉంది. వరద బాధితులు ఎవరు, వాళ్ళ వచ్చిన ఇబ్బందిని మనం తీర్చలేం, కానీ వాళ్ళ కనీస అవసరాలు అన్నీ తీరుస్తున్నాం. అలాగే బట్టల విషయంలో కానీ, అలాగే ఫుడ్ విషయంలో కానీ, మెడిసిన్స్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అడ్రస్ చేసింది నిన్నటికైతే. మొన్న కొంచెం చిన్న చిన్న అందని లోపాలు ఉన్నా నిన్నైతే ఏం లేవు. కొంచెం వాటర్ తగ్గిందనే కంప్లైంట్ ఉంది. అది కూడా ఇవాళ వాటర్ని కూడా గణనీయంగా డబల్ చేస్తాం. ఎట్టి పరిస్థితి ఇవాళ వాటర్ సమస్య కూడా ఉందని ఎవరన్నా శానిటేషన్ మున్సిపల్ డిపార్ట్మెంట్స్ ముఖ్యమంత్రి గారు అలర్ట్ చేశారు. కొంచెం వాటర్ లెవెల్ తగ్గితే వెయ్యి మందిలో పదిహేను వందల మంది మున్సిపల్ ఎంప్లాయీస్ స్టేట్ వైడ్ వాళ్ళని రమ్మంటున్నారు. క్లీన్ చేసే పరిస్థితి, ఇల్లు క్లీన్ చేసుకుంటా కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకునే పరిస్థితి ఉంది.
సార్ ఇంకో వైపు చూసుకుంటే మీరు సహాయక చర్యలు చేపడుతున్నారు, అయితే మీరు అంతా షో పుటప్ చేస్తారని చెప్పేసి కూడా వైసీపీ ఆరోపిస్తుంది సార్. అంటే అంతా ఫోటోలు పోజ్ చేస్తారని చెప్పి చెప్తున్నారు, సహాయం సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నారు సార్.
వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చారు ఎవరన్నా? నేను తొమ్మిదిన్నర కాడి నుంచి ట్రాక్టర్ మీద ఇంత లోతు నీళ్ళల్లో నేను డే అంతా ఉన్న ఫస్ట్ రోజు. తర్వాత నేను జక్కంపూడి కాలనీకి వెళ్ళాను, అక్కడ బాగాలేదు. నేను గన్నవరం కాన్స్టిట్యున్సీ కాదు, మైలవరం కాన్స్టిట్యున్సీ. జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీకి నేను, కృష్ణప్రసాద్ గారు, దేవినేని ఉమామహేశ్వర గారు, కొల్లు రవీంద్ర గారు కలిసి వెళ్ళాం. మేము తిరుగుతుంటే తిరగకుండా వాళ్ళు వచ్చి ఏదో ఒకటి మీడియాని అడ్రస్ చేస్తా, వాళ్ళు రాజకీయాలు రాజకీయాలు చేసేయాల్సిన టైంలో చేయగానే సభ్య సమాజం కూడా హర్షిస్తుంది. జుగుప్సాకరంగా మాట్లాడుతూ పబ్లిక్ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ సమస్యను తీర్తాకు వచ్చినట్టు పట్టించుకుంటారు తప్ప రాజకీయ విమర్శలు చేసేవాళ్ళని ఈ టైంలో పట్టించుకోరు. రాజకీయాలు చేయాల్సినప్పుడు చేయాలి. వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడాల్సినప్పుడు అసెంబ్లీలో మాట్లాడాలి. అసెంబ్లీలో బడ్జెట్ బాగాలేదని చెప్తారు, బాగుందని ఒప్పుకునే సాహసం చేయరు కాబట్టి. కానీ ఇక్కడ వరద ప్రాంత వరద ముంపు ప్రాంతంలో వరద బాధితుల్ని ఆదుకోవాల్సిన విషయంలో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకి ఓటేశారుగా, వాళ్ళు వచ్చి ఏం చేశారు? ఇది ఇవన్నీ దుర్మార్గమైన వైఖరి. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కన్నా క్రైసిస్ మేనేజ్మెంట్ ఎదుర్కోవడంలో ఇంకెవరు ఉండరు. ఈయన కాకుండా ఇంకేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎప్పుడన్నా బస్సుల్లో ఉండి, క్యాంప్ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులో చిన్న గదిలో ఉండి రూల్ చేసిన పరిస్థితి రాష్ట్రంలో ఉంటే మీరే చెప్పండి, పోయినప్పుడు మాట్లాడదాం, డిబేట్ చేద్దాం. Thank you.
మొత్తం చూసుకున్న మటుకు ఒకవైపు మన సహాయక చర్యలు ముమ్మరం చేశాము, ప్రతి ఒక్క బాధితుని కూడా మా ఏదైతే ముఖ్యమంత్రి ఆదేశం మేరకు కూడా ఆహారం అందిస్తాం, అలాగే వాళ్ళని సురక్షితంగా వాళ్ళకి ఆదుకుంటామని చెప్పేసి కూడా ఎమ్మెల్యే యార్లగడ్డ చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే మరోవైపు వైసీపీ ఒక దుర్మార్గంగా ఇలా ఆరోపించడం కూడా పద్ధతి కాదని చెప్పేసి కూడా యార్లగడ్డ చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్.